NEW TV NEWS కి స్వాగతం. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని ఏఆర్ఏఆర్ఎస్లు కేవీకేలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, ఉపాధ్యక్షులు కె నాగమణి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని ఏఆర్ఎస్, ఆర్ఏఆర్ఎస్, కేవీకేలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ Acharya NG Ranga agriculture university contract workers union CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా 7వ రోజు ఆమదాల వలసలోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కృషి విజ్ఞాన కేంద్రం ఎదుట కార్మికులు మోకాలపై కూర్చొని వినూత్నంగా నిరసన తెలిపారు. సమ్మె శిబిరాన్ని సందర్శించిన సిఐటియు తరపున సంపూర్ణమైన మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని 15 సంవత్సరాల నుండి పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారానికి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని రీసెర్చ్ స్టేషన్లు మరియు కేవీకేలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబర్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన Andhra Pradesh contract outsourcing corporation services ఆప్కాస్లో చేర్చాలని డిమాండ్ చేశారు.
కార్మికులకి కనీస వేతనం పిఎఫ్, పిఎస్ఐ అమలు చేయాలి. చట్ట ప్రకారం సెలవులు అమలు చేయాలి. మరణించిన కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలి. కార్మికుల పేర్లన్నీ రిజిస్టర్లో నమోదు చేయాలి. పూర్తి స్థాయిలో పనిదినాలు కల్పించాలి. కార్మికుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు సమ్మె కొనసాగిస్తాం. మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు సమ్మె కొనసాగిస్తాం. ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయంలో పనిచేసిన కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. కార్మిక సమస్యలు.